జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
పదవ మాసమైనటువంటి ఈ అక్టోబర్ నెలలో ఒకటవ తారీఖు మంగళవారము చతుర్దశితో మొదలుకొని పదిహేనవ తారీఖు మంగళవారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో మేషరాశి కలిగినటువంటి జాతకులకి ఈ అర్ధమాస ఫలిత కాలాల్లో ఈ రాశి కలిగిన వారికి ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తలుగా ఉండాలి, ఏ ఏ అంశాలలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారికి జరిగేటటువంటి సందర్భాలు, స్థితిగతులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం ముందు ఆదాయం అనేది ఈ సమయం ముందు చాలా అధికంగాను, వాళ్ళకి రావాల్సినటువంటి లక్ష్మి కానీ కొన్ని ఇంతకుముందు ఏదైతే సమయానికి అందాల్సినటువంటి ధనము చేతికి అందక కొన్ని కొన్ని సందర్భాలలో ధనము దగ్గర కూడా కొన్ని విభేదాలు, ఇబ్బందులు పడుతూ వసూలు చేయాల్సినటువంటి రుణాలను వసూలు చేయలేక రేపు మాపు అని ఆగినటువంటివి ఏవైతే కొన్ని రుణాలకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయో వాటిని ఈ సమయకాలం ముందు ఈ రాశి కలిగిన వారు తప్పకుండా అందిపుచ్చుకునేటటువంటి పరిస్థితి మాత్రము ఈ సమయకాలం వీలుగా ఉంటుంది. కాబట్టి మీరు వసూలు చేయాల్సినటువంటి రుణాలు కానీ ఆర్థిక పరిస్థితులకు సంబంధించినటువంటి సమస్యలు ఏదన్నా ఉంటే వాటిని నిలదొక్కుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలం మీకు చాలా దివ్యంగా ఉంటాయని చెప్పవచ్చు. అలాగే ఆదాయం అనేది రావాల్సినటువంటి ధనానికి సంబంధించి మీ బతుకు తెరువు రీత్యా కూడా మీకు ఆదాయం చాలా వరకు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొంత ఖర్చు మరిగి ఈ సమయకాలం ఎందు కొన్ని వృధా ఖర్చులతో కూడినటువంటి ప్రయత్నాలు, అనవసరమైనటువంటి ఖర్చులు, కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించినటువంటి అప్పటికి ఆ క్షణానికి ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఏవైతే కొన్ని అనుకోకుండా ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కూడా వీలైనంత వరకు చాలా జాగ్రత్తగా పొదుపుగా పాటించటము ఈ సమయకాలం చాలా ముఖ్యం. ఎందుకంటే కొంతమంది మన దగ్గర లక్ష్మి ఉంది కదా అని అనవసరమైనటువంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయటము, అనవసరమైనటువంటి కొనుగోలు చేయటము, ఉంది కదా అని ఏదో అనుకోని అంటే ఇది కొనాలి, ఇది చేయాలన్నటువంటి ఊహకు లేనటువంటి ఆలోచనల మీద కూడా ఇన్వెస్ట్మెంట్ చేయటం, అనవసరమైనటువంటి వ్యర్థ ఖర్చులు చేయటం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయకాలంలో జరిగేటటువంటి ఖర్చులు మీరు ఊహించినటువంటి స్థితిలో ఏర్పడతాయి. కాబట్టి ఏవైనా మనం ఇంట్రెస్ట్ లేనటువంటి వస్తువులు కొనాలన్నా, మనం ఏదైనా ప్లాన్ చేసుకునేటువంటివి కాకుండా అనవసరమైనటువంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వచ్చినా అటువంటి వాటి తిరుగు పోకుండా ఉండటము ఈ సమయకాలంలో మీరు చేయాల్సినటువంటి పరిస్థితి.
కొంతవరకు కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ముల నుంచి కానీ, తోడబుట్టిన వారి నుంచి కానీ, అలాగే మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వ్యక్తుల వలన మీకు కొంత అవమానం జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో చాలా వరకు మీకు ఎదురవుతాయి. కాబట్టి మీ పరిస్థితులతో పాటు మీ కుటుంబ మీ కుటుంబ సభ్యులైతే ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రవర్తనలు కానీ, వారి యొక్క అలవాట్ల విధానంలో కానీ, వారు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయాల్లో కానీ కాస్త మీరు జాగ్రత్తగా పరిశీలన చేయటం కూడా చాలా ముఖ్యం. అదే మాదిరిగా మీకు గతంతో పోల్చుకుంటే ఈ సమయకాలంలో కూడా కొంత బంధుమిత్రుల మధ్య కోల్పోయినటువంటి పేరుని, అలాగే సమాజంలో కొందరు మనల్ని అవహేళన చేసినటువంటి వారు ముందు కూడా కాస్త నిలకడగా నిలబడి ముందుకు పోగలిగేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీకు అనుకూలిస్తుంది. కాబట్టి జరిగినటువంటి నష్టాన్నైనా, మనకు కలిగినటువంటి బాధ ఏదైనా ఉన్నా కూడా దాన్ని గతంతో పాటు విడిచిపెట్టి ఈ సమయకాలంలో మిమ్మల్ని మీరు ఎలా పునరుద్ధరణ చేసుకోవాలనేటువంటి అంశం మీద ఫోకస్ చేయ చేయగలిగినట్టయితే మంచి మంచి పరిస్థితులు, మంచి మంచి అవకాశాలు కూడా మీకు అందుపుచ్చుతాయి. కాబట్టి మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో తప్పకుండా ప్రారంభం చేయండి. అదే మాదిరిగా ఈ సమయం అంతా కూడా మీరు కాస్త దైవానుగ్రహం మీద, భగవంతుడి మీద యొక్క వ్రతాల మీద కానీ, దైవ కార్యక్రమాల ఎందుకు కానీ, దైవ దర్శనాలు ఎందుకు కానీ కాస్త ఎక్కువగా మీరు దేవాలయ యొక్క దర్శనాలు, నిత్యం ఏదో ఒక దేవాలయానికి వెళ్ళేటటువంటి ప్రదర్శనలు కానీ, దైవం యొక్క అనుగ్రహం తీసుకునేటటువంటి ప్రక్రియను కానీ రోజులో ఉదయకాలం కానీ సంధ్యావేళ సమయంలో కానీ వీటిని మీరు పాటించగలిగినట్టుగైతే చాలా వరకు మంచి జరుగుతుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఆర్థిక పరిస్థితులు కానీ, రుణాలకు సంబంధించిన రుణ బాధలు, కుటుంబంలో గత కొంతకాలంగా ఆర్థికంగా మీరు చెయ్యి తిప్పుకునేటటువంటి వెసులుబాటు లేకోకుండా ఆర్థికంగా ఏదైతే కొన్ని ఇబ్బందులు, సమస్యలు పడుతూ ఉన్నారో వాటిని నిలదొక్కునేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో మీకు మంచిగానే ఉంటుంది. వ్యాపారాలకు సంబంధించి, ఉద్యోగాలకు సంబంధించినటువంటి కొన్ని నూతన నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపారంలో కూడా నూతనంగా పెట్టుబడులు పెట్టాల్సినటువంటివి, మీ మైండ్లో లేనటువంటి నూతనమైనటువంటి నిర్ణయాలు మీ సహచరులతో కానీ పార్ట్నర్స్తో కానీ తీసుకొని చేయాల్సినటువంటి కార్యక్రమాలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి మేషరాశి జాతకులకు జరుగుతుంది. స్త్రీలలో కూడా కొన్ని ముఖ్యమైనటువంటి బాధ్యతల్ని స్వీకరించాల్సినటువంటి ప్రత్యామ్నాయాలు కూడా ఈ రాశి కలిగిన వారికి ఆడవారులు అధికంగా ఉండేటువంటి పరిస్థితులు. అలాగే ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలలో కూడా గతంతో పాటు పోలిస్తే ఈ సమయకాలం ఎందు కొంత మీరు ఏదైతే అనారోగ్యపరంగా కొంత ఇబ్బంది కలిగినటువంటి అంశాలు కానీ, ఏదైనా సకాలంలో ఒక పనిని చేయకోకుండా ఆరోగ్య పరిస్థితులు అనుసరించట అనుకూలం లేకపోవటం వలన మీ యొక్క పరిస్థితులు ఏదైతే కొన్ని పెండింగ్ పడి వాయిదా పడిపోయినవి, అనారోగ్యం పట్ల మీరు కొన్ని మెడిసిన్స్ వాడుతున్నా కానీ ఉపయోగకరంగా లేకుండా ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు కాస్త చేతిలోకి అందుబాటుగా, అంటే మీ చేదాటినటువంటి అనారోగ్యము కాస్త మీకు కొంచెం కట్టడి చేసేటటువంటి పరిస్థితులు రావటము, అలాగే ఆరోగ్యపరంగా గతంలో పెండింగ్ పడినటువంటి కార్యక్రమాలకు సంబంధించినవి కొంత ఆరోగ్యం కుదురుకొని వాటిని తిరిగి మరలా మీరు పరిపూర్ణం చేసేటటువంటి ప్రత్యామ్నాయం వైపు మీ యొక్క అడుగులు పడేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో ఉంటుంది. ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబంలో శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలు కానీ, కొంతమంది ఉన్నటువంటి గృహాల నుంచి వేరే ప్రాంతాలకు మారాలనుకునేవారు, అద్దెళ్లలో ఉన్నవారు కూడా వేరే గృహానికి చేరుకోవాలనుకున్నవారు, కొంతమంది నూతన గృహప్రవేశం చేయాలనుకున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం మీకు మంచిగా అనుకూలిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా స్థల మార్పిడి కానీ, గృహ మార్పిడి కానీ, అలాగే ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి ఏదైనా ఒక స్థానం నుంచి ఇంకొక స్థానానికి వెళ్ళాలనే నిర్ణయాలు తీసుకునేటటువంటి ఉంటే తప్పకుండా ఈ సమయకాలం ముందు మీరు చేయండి. అందులో అమ్మవారు దేవీ నవరాత్రులు కూడా ఈ సమయకాలం ముందు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ నవరాత్రుల సమయాలలో కూడా మీరు ఏదైతే కొన్ని ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి బదిలీలు అయ్యేటువంటి కార్యక్రమాలు ఉన్నాయో ఈ సమయకాలం ముందు మీరు చేసేటటువంటివి కూడా తప్పకుండా మీకు ఒక మంచి స్థితిగతుని ఏర్పరిచేటటువంటి పరిస్థితులు కూడా జరగటం జరుగుతుంది. ఇక భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కొన్ని విభేదాలు, అలాగే కుటుంబంలో బంధుమిత్రులతో ఉన్నటువంటి కొన్ని వ్యతిరేకతలు కూడా ఈ సమయకాలం ముందు సమస్య పోయేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి మీరు మీ కోపతాపాలకి ఎక్కువగా ప్రేరణ ఇవ్వకోకుండా ఏదైతే ఒక సమస్యను ఉంటుందో ఆ సమస్యని తగ్గించుకునే దానికి నిదానంగా నడిచేటటువంటి పరిస్థితుల వైపున మీరు మార్గాన్ని ఎంచుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవడం మంచిది. అనవసరమైనటువంటి వ్యక్తులతో అనుకోని కొన్ని వ్యతిరేకతలు కూడా రావచ్చు. కాబట్టి ఈ సమయకాలం ముందు కూడా మీరు కాస్త శాంతాన్ని అలాగే నిదానాన్ని ఎక్కువగా మీరు నమ్మి నిలవాల్సినటువంటి పరిస్థితులు కూడా కాస్త దృష్టిలో పెట్టుకొని పాటించడం చాలా ముఖ్యం. కొంతమందికి కుటుంబంలో ఉన్నటువంటి వివాదాలు కానీ, కొన్ని గొడవలు, కేసులు, అలాగే కోర్టుకు సంబంధించినటువంటి కొన్ని విభేదాలు, పెద్ద మనుషులతో కానీ కుటుంబ వ్యవహారాల్లో కానీ కొన్ని పంచాయతీలు, సమస్యలు, ఇలా గత కొన్ని రోజులుగా ఏదైతే స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ మేషరాశి కలిగినటువంటి జాతకులకి కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నవి ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్న కేసులు కానీ, కోర్టుకు సంబంధించినవి కానీ, పెద్ద మనుషుల్లో ఉన్నటువంటి వ్యవహారాలు కానీ, అవి ఆస్తిపాస్తుల మధ్య కానీ భార్యాభర్తల మధ్య కానీ కొంతమంది వ్యక్తులతో ఉన్నటువంటి విభేదాలు కావచ్చు, ఈ తరహా సంబంధించినవి కూడా మీకు గత కొంతకాలంగా ప్రయత్నాలు చేసిన అవ్వనివి ఈ సమయంలో కొంచెం వాటి నుంచి బయటపడటానికి, ఆ సమస్యలు మీకు సమస్య పోవటానికి కొంతమంది వ్యక్తులు సహాయాలు కానీ, మీకు మీరుగా కొంత నిర్ణయాలు తీసుకొని ఆ సమస్యల నుంచి బయటపడే పరిస్థితులు కానీ ఈ సమయంలో జరుగుతుంది. అలాగే పిల్లల చదువులకు సంబంధించి, వాళ్ళ యొక్క ఆరోగ్యాలకు సంబంధించి తల్లిదండ్రులకి గతంలో ఉన్న కొంత బాధ కూడా ఈ సమయంలో తీరటం జరుగుతుంది. విదేశీ ప్రయాణాలు చేయాల్సినటువంటి వారు, సినీ రంగానికి సంబంధించినటువంటి వారికి, కొంతమంది వ్యవసాయదారుల్లో కానీ పెట్టుబడిదారుల్లో కానీ ఈ సమయకాలం మంచిగా వారి యొక్క నిర్ణయాల్ని చక్కగా అనుసరిస్తూ ముందస్తు భవిష్యత్తుకి సంబంధించిన ప్రణాళికల కోసము కొన్ని నిర్ణయాలను కూడా చక్కగా వాళ్ళు క్రమబద్ధీకరణ చేసేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం అందరూ జరగటం జరుగుతుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా ఏదైతే శుభ కార్యక్రమాలకు సంబంధించి, విందు వినోదాలకు సంబంధించి, గృహప్రవేశాలకు సంబంధించి ఏదైనా నూతన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేయాల్సినటువంటి పనుల గురించి అయితే మాత్రము ఎటువంటి వాయిదాలు లేకుండా అనుకున్న కాలంలో అనుకున్నట్టుగా తప్పకుండా మీరు సాధించేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగే కొంతమంది శత్రువుల నుంచి, మీకు చెడు చేయాలనుకున్నటువంటి వ్యక్తుల నుంచి, అలాగే మీ యొక్క స్థితిగతులను చూస్తూ వారవలేనటువంటి నరుల దృష్టి ప్రభావం వలన కూడా కాస్త రాను పోనటువంటి రాకట్లో కానీ, వాహన ప్రయాణాలు ఎందుకు కానీ కాస్త నమ్మించినటువంటి వారు ఎన్నుపోటు పొడిచేటటువంటి ప్రమాదాలు కూడా లేకపోలేదు. కాబట్టి అటువంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ మాసకాలంలో రెండో తారీఖు అమావాస్య ఏదైతే ఉంటుందో ఈ అమావాస్య రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు వీలైనంత వరకు ఉదయకాలం, సాయంత్రం వేళలో తప్పకుండా మీ ఇష్టదైవం అంటే ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేయటము. ఈ రోజున అంటే అమావాస్య రెండు మూడు ఈ రెండు రోజుల వ్యవధి కాలంలో మాత్రము ఉత్తర దిక్కున ప్రయాణాలు ఏమైనా ఉంటే వాటిని మీరు వీలైనంత వరకు మానుకోవటం చాలా మంచిది. అలాగే మీ ఇష్టదైవాన్ని నమస్కరించటము, మీ మనసులో ఏదైతే దైవారాధనలు చేయాలి, దైవ కార్యక్రమాలు అయితే ఉన్నాయో వాటిని పూర్తి చేసేటటువంటి ప్రక్రియ చేయటం కూడా చాలా వరకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.